Welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల వేడి అప్పుడే రాజుకుంటుంది. వచ్చే ఎన్నికల్లో tdp జాతీయ కార్యదర్శి మంత్రి nara lokesh ycp ని తట్టుకోవాలంటే ఎక్కువగా కొత్త ముఖాలకు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అందులోనూ ముఖ్యంగా యువతకు పెద్దపీట వేయాలని లోకేష్ భావిస్తున్నాడట. అందుకోసం ఆయన నియోజకవర్గాల వారీగా వారసులు, పార్టీలో చురుగ్గా పనిచేసే వారి జాబితాను తెప్పించుకున్నట్లు సమాచారం. లోకేష్ జాబితాలో మంత్రి అయ్యన్న పాత్రుడు తనయుడు, మాజీ కేంద్ర మంత్రి బోళ్ల బుల్లిరామయ్య మనవడు రాజీవ్, ఎంపీ మాగంటి బాబు కుమారుడు రామ్జీ, అల్లూరి విక్రమాదిత్య, పరిటాల శ్రీరామ్, వీరితో పాటు ఇంకా కర్ణం బలరాం తనయుడు కర్ణం వెంకటేష్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుమారుల పేర్లు కూడా ఉన్నట్లు సమాచారం. ఈసారి దాదాపు నలభై శాతం అసెంబ్లీ స్థానాలను యువకులకే ఇవ్వాలని లోకేష్ నిర్ణయించుకున్నట్టు సమాచారం. అయితే నిన్నగాక మొన్న వచ్చిన లోకేష్ తీసుకున్న ఈ నిర్ణయంతో tdp లో మిశ్రమ స్పందన వస్తుంది. వచ్చే ఎన్నికల్లో ఎలాగో చంద్రబాబు గింజుకున్నా ఓట్లు రావటం కష్టం. చంద్రబాబు గత హయాంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను వేటిని నెరవేర్చకపోవటం వలన ప్రజల్లో అసంతృప్తి ఎటు ఉండనే ఉంది. కాబట్టి చంద్రబాబు నమ్మి ఓట్లు వేయటం కష్టం. అలాంటప్పుడు వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు పరిస్థితి ఏంటని సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.